కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం మాలపల్లిలో టీడీపీ ఇన్ఛార్జ్ పి తిక్కారెడ్డి వర్షాలు లేక ఎండిపోయిన పత్తి, మిరప పంటల పొలాలను పరిశీలించారు. నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఎకరాకు ₹1,00,000 ప్రభుత్వం చెల్లించాలని టీడీపీ నేత పి తిక్కారెడ్డి డిమాండ్ చేశారు. సకాలంలో వర్షాలు లేకపోవడంతో పంటలు పండకపోవడంతో రైతులు అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకుంటున్నా సీఎం జగన్ కానీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కానీ పట్టించుకోవడం లేదని విమర్శించారు. గతంలో త్రాగడానికి నీటిని కొనేవాళ్లం, ఇప్పుడు పంటలు పండించేందుకు నీటిని కొంటున్నామని అన్నారు. నష్టపోయిన రైతులకు అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఎండిపోతున్న మిరప పంట పొలాలకు నీటి ట్యాంకర్లతో నీళ్లు పోస్తున్న రైతులు.
ఈరోజు ఎక్కడ పోయినా కూడా ఏ రైతులు కనిపించినా కూడా కన్నీటి పర్యంతం వెళ్తున్నారు.
ఎందుకంటే 2 సార్లు కాదు 3 సార్లు గెలిపించినాం మనం. అంత అధ్వానంలో పరిస్థితి ఇక్కడ వచ్చింది మనకి. కాబట్టి ఒకసారి
ఏ సైలెంట్.
కొనేదానికి నీళ్లు కుక్కెడు కావాలన్నట్లు భూమమ్మ తల్లికి వర్షాలు లేకపోతే మాకు తుంగభద్ర నది ఉంది. చంద్ర పేరుతో ఇచ్చినటువంటి ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. అక్కడ మోటారు రిపేర్ చేయించలేని ఈ ప్రభుత్వము ఈరోజు రైతాంగాన్ని ఈరోజు ఇంత దివాలా తీసింది. ఒక ఎకరాకి పెట్టుబడి 30,000, 50,000, 70,000, 1,00,000 రూపాయలు పెట్టారు ఈ మిరప రావాలని. మిరప పంట పోయింది. ఈ మిరప ఇంత దిగుబడి వస్తే ఇప్పుడు రేటు కూడా పడిపోయింది. మిరప రేటు కూడా పడిపోయింది. ఇప్పుడు రైతులు వచ్చేసి వగరూరు గ్రామంలో మొన్న ఆత్మహత్య చేసుకున్నారు. ఎవరు? అబ్దుల్లా. మీరు రైతు పేరు ఏం పేరు? ఆత్మహత్య చేసుకున్న పేరు ఆనంద్ అనే రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. బసలదొడ్డిలో ఒకే గ్రామంలో ఇద్దరు ఆత్మహత్య చేసుకున్నారు. సూగురు అనే గ్రామంలో రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. మంత్రాలయం నియోజకవర్గంలో వలసలు, ఆత్మహత్యలు. ఇది ఆపల్లయ బాలనాగిరెడ్డి, ఇది ఆపల్లయ జగన్మోహన్ రెడ్డి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున వ్యవసాయానికి పెట్టుబడి సాయం కింద ఖచ్చితంగా ప్రతి ఎకరాకి నువ్వు ఈ నష్టపోయిన రైతులకి 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా ఏం చాలా తక్కువ. అది 1,00,000 రూపాయలు ఇస్తే కూడా చాలా తక్కువ. కాబట్టి ప్రతి ఎకరాకి 1,00,000 రూపాయలు ఇవాళ మిరప రైతులకి, పత్తి రైతులకి 50,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నువ్వు ఒక క్రికెట్ ఆడతాను, కబడ్డీ ఆడతాను, లేదంటే రోజాకి క్రికెట్ బ్యాటింగ్ నేర్పిస్తానంటే కాదు. రైతులకు నేర్పిస్తారా? ఇడొచ్చి ఇక్కడ రైతులు నేర్పిస్తాయా జగను? నువ్వు రోజాకి క్రికెట్ ఆడేదా బ్యాట్ ఆడేది నేర్పించేది కాదు. ఇక్కడ రైతు పరిస్థితి చూతురా. రైతు అని చెప్తివి, ఇంకోటి చెప్తే ఇంకోటి చెప్తివి. మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆ రోజు మంత్రాలయం నియోజకవర్గంలో ఎన్ని లిఫ్ట్లు పెట్టినాడు?